హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు వచ్చి ఈ వీడియోలో వచ్చేసి మనం మిరపలో వచ్చేసి ప్రధానంగా పురుగు సమస్య, అంతేకాకుండా ట్రిప్స్, వైరస్ ఇవి అనే సమస్యలు ఎక్కడ చూసినా కానీ ఉన్నాయి మిత్రులారా. దానికి సంబంధించి వైరస్ ఎక్కువగా ఉన్నట్లయితే మనం ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, ట్రిప్స్ దాంతోపాటు పురుగుని ఎలా కంట్రోల్ చేయాలనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాం మిత్రులారా. దానికి సంబంధించి ఒక ఐదు ఐదు స్ప్రేయింగ్స్ చెప్తాం మిత్రులారా. వీటిని స్ప్రేయింగ్స్ మీరు మార్చి మార్చి స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మిరపలో వచ్చేసి పురుగు సమస్యతో పాటు ట్రిప్స్, వైరస్ను కూడా మీరు కంట్రోల్ చేసుకోవచ్చు. ప్రధానంగా మిరపలో మనకి ఇప్పుడు ఎక్కడ చూసినా సరే వర్షాలు తగ్గిన తర్వాత వైరస్ ఉధృతి అనేది ఎక్కువైంది మిత్రులారా. ఈ వైరస్కి సంబంధించి మనం చాలా మంది రైతుల చేత స్ప్రే చేయించాము. స్ప్రే చేయించిన ప్రతి రైతు దగ్గరికి మనం ఫీల్డ్ విజిట్లో భాగంగా వెళ్ళి విజిట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. జైస్వాల్ ప్రో అనమాట. దీన్ని మనం సింగిల్ గానే స్ప్రే చేయమని చెప్తున్నాం, ఎందుకంటే వేరే కాంబినేషన్స్ తో కొడితే మీకు ఏంటంటే రిజల్ట్ అనేది తెలియదు అనమాట. ఈ మందు కాదు ఏ మందు అయినా సరే మీరు సింగిల్ గా స్ప్రే చేస్తేనే మందు యొక్క పనితనం అనేది మీకు తెలుస్తుంది అనమాట. ఇదేంటంటే మనకు వైరస్ కి సంబంధించి బెస్ట్ మందు అనమాట జైస్వాల్ ప్రో. ఈ ఎకరానికి వచ్చేసి డోస్ విషయానికి వచ్చేసి 250 ml మనం సుమారు 6 పంపుల్లో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉందన్నమాట. ఇది స్ప్రే చేసిన వెంటనే కూడా వైరస్ని ముందు పక్క చెట్టుకి అటాక్ అవ్వకుండా చేస్తుంది. అంతేకాకుండా దోమ మీద ప్రభావం, దోమ మీద కూడా పనిచేస్తుంది మిత్రులారా. స్ప్రే చేసిన 5వ రోజు నుంచి మనకి న్యాచురల్ గ్రోత్తో పాటు చిట్టుగుళ్ళు కూడా రావడం జరుగుతుంది. ఇది స్ప్రే చేసిన తర్వాత మనం సుమారు ఒక 5 రోజులు 6 రోజుల దాకా కూడా మనం ఎటువంటి మందు అనేది స్ప్రే చేయించుకోవాల్సిన అవసరం లేదనమాట. ఈ మంచి రిజల్ట్స్ అయితే మిరపలో ఉన్నాయి మిత్రులారా. కాబట్టి మిరపలో ప్రతి రైతు కూడా దీన్ని సింగిల్గా స్ప్రే చేసుకుంటే ఈ మందు యొక్క రిజల్ట్ అనేది మీకు తెలుస్తుంది అనమాట. ఇక వైరస్కి అయితే బెస్ట్ మందు ఇది అనమాట. ఇది స్ప్రే చేసుకోండి. అంతేకాకుండా మీకు ట్రిప్స్ కానీ మీకు పురుగు కానీ ఎక్కువగా ఉన్నట్లయితే మనకి స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నట్లయితే ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి అనేది మీకు తెలియజేస్తాను. ట్రిప్స్ కనుక మీకు ఎక్కువగా ఉన్నట్లయితే మీకు ట్రిప్స్ ప్లస్ మీకు పురుగు రెండు కూడా కంట్రోల్ అవుతాయి మిత్రులారా. delegate అనమాట. మనం ఈ delegate ని దీన్ని pegasus కాంబినేషన్లో కొట్టిస్తున్నాము. pegasus కాంబినేషన్లో కొడితే ఏమవుతుందంటే మీకు దోమ క్లియర్ అవుతుంది. అంతేకాకుండా మనకి పురుగు మీద delegate స్ప్రే చేస్తే ఏంటంటే మనకి సన్న పురుగు, పచ్చ పురుగు వీటి మీద కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. delegate లో ఉన్న టెక్నికల్ అయితే స్పైనటోరియం వచ్చేసి 11.9% ఉంటుందన్నమాట. ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుంది. pegasus లో వచ్చేసి డైఫెన్చురాన్ వచ్చేసి 50% WP ఫామ్లో ఉంటుంది, వెట్టబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది మిత్రులా. ఈ రెండు కూడా ఎకరానికి వచ్చేసి delegate వచ్చేసి 180 ml, pegasus వచ్చేసి 250 గ్రాములు తీసుకొని మనం స్ప్రే చేసినట్లయితే మిరప పంటలో మీకు ట్రిప్స్ మీద పనిచేస్తుంది. అంతేకాకుండా మీకు పురుగు మీద కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. దోమను కూడా మనం నివారించుకోవచ్చు మిత్రులారా. ఇది ఒక మంచి బెస్ట్ కాంబినేషన్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనం సింజెంటా కంపెనీ వాళ్ళది యాంబులుగో మిత్రులారా. యాంబులు కూడా చాలా మంచిగా పనిచేస్తుంది అనమాట. మనకు దోమ మీద పనిచేస్తుంది. దీని లోపల ఆల్రెడీ 2 టెక్నికల్స్ ఉంటాయి. మనం వేరే ఇంకేం మందు కలపాల్సిన అవసరం లేదనమాట. యాంబులుగో కూడా మనకి దోమ మీద పనిచేస్తుంది, పురుగు మీద పనిచేస్తుంది అనమాట. యాంబులుగో డోస్ విషయానికి వస్తే ప్రతి ఎకరానికి వచ్చేసి 100 ml మనం మిరప పంటలో స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉంటుంది. సన్న పురుగు, లద్దె పురుగు వీటి మీద కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. యాంబులుగో డోస్ వచ్చేసి ప్రతి ఎకరానికి 100 ml సరిపోతుంది డోసు.
అంతేకాకుండా నెక్స్ట్ చూసుకున్నట్లయితే సింజెంటా కంపెనీ బాగా ఎక్కువగా ఉన్నాయి, పురుగు ఎక్కువగా ఉన్నట్లయితే సింజెంటా కంపెనీ వాళ్ళది ఎఫిషియంట్ అనే మందు ఉంది మిత్రులారా. ఈ ఎఫిషియంట్ అనేది ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దీని డోస్ విషయానికి వస్తే ప్రతి ఎకరానికి వచ్చేసి 24 ml మనం 24 గ్రాముల డోసు మనం తీసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మిరప పంటలో వచ్చే సన్న పురుగు, పచ్చ పురుగు, పొగాకు లద్దె పురుగు, అంతేకాకుండా శనగపచ్చ పురుగు వీటన్నిటి మీద కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట మిరపలో. ఇది కూడా మీరు స్ప్రే చేసుకున్నట్లయితే పురుగు సమస్య నుంచి మీరు కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ మూడు స్ప్రేయింగ్స్ మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు పురుగు సమస్య అనేది ఎక్కువగా కంట్రోల్ అవుతుంది మిత్రులారా. మీకు వచ్చేసి ట్రిప్స్ బాగా ఎక్కువగా ఉన్నాయి, ఎర్రనల్లి ఎక్కువగా ఉన్నట్లయితే మనం గ్రాసియా మిత్రులారా, గ్రాసియా వచ్చేసి హనాబీ రెండు కాంబినేషన్లో మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి మీకు ట్రిప్స్ నివారించుకోవచ్చు. అంతేకాకుండా పురుగు మీద కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మీకు అంతేకాకుండా ట్రిప్స్ ఎక్కువగా ఉన్నట్లయితే మనం ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది ఎలెక్టో, దాంతోపాటు సీజ్మేట్ ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నట్లయితే మీరు ఎర్రనల్లి నివారించుకోవచ్చు, ట్రిప్స్ని కూడా నివారించుకోవచ్చు మిత్రులారా.
ఎర్రనల్లి.
నెక్స్ట్ చూసుకున్నట్లయితే ధనుకా కంపెనీ వాళ్ళది మనకి లానివోతో పాటు డిసైడ్ కాంబినేషన్లో కొట్టుకున్నట్టయితే మీకు దోమతో పాటు పురుగు ట్రిప్స్ మీద కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. కాబట్టి ఈ 5 స్ప్రేయింగ్లు మీరు చేసుకున్నట్లయితే మిరప పంటలో ట్రిప్స్, దాంతోపాటు మనం పురుగు సమస్యను కూడా మిరప పంట నుంచి కాపాడుకోవచ్చు. వైరస్కి అయితే జైస్వాల్ ప్రో స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసిన తర్వాత ఈ జైస్వాల్ ప్రో స్ప్రే చేసిన తర్వాత నేను చెప్పిన విధంగా ఈ 5 స్ప్రేయింగ్స్ మీరు మార్చి మార్చి స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మిరప పంటలో వచ్చేసి వైరస్ సమస్య పోతుంది. అంతేకాకుండా ట్రిప్స్ నివారించుకోవచ్చు, పురుగు సమస్యను కూడా మీరు నివారించుకోవచ్చు. ధనుకా కంపెనీ వాళ్ళ లానివో కానీ డిసైడ్ కానీ డోస్ విషయానికి వస్తే డిసైడ్ వచ్చేసి ప్రతి ఎకరానికి వచ్చేసి 250 గ్రాములు, మన ఇది లానివో విషయానికి వస్తే 250 ml మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది మిత్రులారా. ఎమేటు అంతేకాకుండా ఎలక్టో ఈ రెండు డోస్ విషయానికి వచ్చినట్లయితే ఎలక్టో వచ్చేసి మనం ప్రతి ఎకరానికి వచ్చేసి 50 ml spray చేయాలి. సీజ్మేట్ వచ్చేసి ప్రతి ఎకరానికి వచ్చేసి మనం 300 ml మనం స్ప్రే చేసుకున్నట్లయితే రెండు కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే ఎర్రనల్లితో పాటు ట్రిప్స్ని కూడా మనం కంట్రోల్ చేయొచ్చు మిత్రులారా. కాబట్టి మిరపలో మనం ఈ 5 స్ప్రేయింగ్స్ చేసుకున్నట్లయితే మిరప పంటలో వచ్చే ట్రిప్స్ నివారించుకోవడంతో పాటు మనం పురుగు సమస్యను కూడా నివారించుకోవచ్చు మిత్రులారా. పురుగు వైరస్ విషయానికి వస్తే మనం మిరపలో వచ్చేసి జైస్వాల్ ప్రో స్ప్రే చేపిస్తున్నాము. స్ప్రే చేయించిన ప్రతి రైతు దగ్గరకు వచ్చి మన ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాం మిత్రులు. కాబట్టి మిరపలో వైరస్ మీకు ఎక్కడన్నా స్టార్టింగ్లో మీరు కనిపించిన వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఈ జైస్వాల్ ప్రోని స్ప్రే చేసుకున్నట్లయితే 100కు 100% కూడా వైరస్ని కంట్రోల్ చేస్తుంది, పక్క చెట్టుకి అటాక్ అవ్వకుండా చేస్తుంది. న్యాచురల్ గ్రోత్తో పాటు 5th day వచ్చేసి మనకు చిట్టుగుళ్ళు కూడా రావడం జరుగుతుంది మిత్రులు. కాబట్టి మిరపలో మీకు కనిపించిన వైరస్ కనిపించిన వెంటనే ఈ జైస్వాల్ ప్రోని స్ప్రే చేసుకోగలరు. ఇక వీడియోతో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలా మంది రైతు సోదరులకి రీచ్ అవ్వడం జరుగుతుంది. Thank you very much.